నమస్తే, welcome to three T T V.
అవినీతికి పాల్పడకుండా ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఆ గవర్నమెంట్ను మనం నిలబెట్టవచ్చు. ఈ రాష్ట్రంలో ఉన్న నీటి సమస్యను పరిష్కారం పరిష్కారం చేసి మనకి ఈ రోజునటువంటి మన పక్కనే ఉన్న లక్ష్మీదేవిపల్లి ఈరోజు పోరాటంలో నిలబడింది. దాన్ని కూడా ఇప్పుడున్న ప్రభుత్వం కనుక ప్రారంభిస్తే ఈ ప్రభుత్వానికి జనమ జనం మద్దతు అనేది తప్పనిసరిగా ఉంటుంది. మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న ప్రాజెక్టులను కూడా పూర్తి చేస్తే ఇంకా బాగుంటుంది ప్రభుత్వానికి. కాబట్టి ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను మేమంతా తెలంగాణ జేఏసీగా కొనసాగిస్తాం. మీరు కూడా మాకు సపోర్ట్గా నిలవాలని చెప్పి కోరుతూ, ఈరోజు వచ్చినటువంటి పెద్దలు కాంగ్రెస్ నాయకులు కానీ, జేఏసీ నాయకులు కానీ, ఇంకా మిగతా పార్టీల నాయకులు కానీ ఎవరైనా ఈ సమాజం కోసం, తెలంగాణ కోసం పనిచేస్తే వాళ్ళకు మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది జేఏసీ పక్షాన. కాబట్టి దయచేసి మీరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు ప్లీజ్, చిన్నది ఉంటుంది.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి ఒకే ఒక్క విన్నపం, అదేంటంటే సారు జన్మ ఇచ్చినటువంటి గ్రామమైనటువంటి అక్కంపేటను రాష్ట్రంలోనే ఆదర్శంగా మోడల్ విలేజ్గా దాన్ని తయారు చేయాలని చెప్పేసి ఈ ప్రజాపాలనలో ఉండే ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అంటే మొత్తము అది సోలార్ విలేజ్గా, అదేవిధంగా ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా బలంగా ఉండేటట్టుగా ఒక మోడల్గా తెలంగాణలో ఉంది అని అంటే అందరూ కూడా ఆ విలేజ్ని చూసి ఇన్స్పైర్ అయ్యే విధంగా ఉంటే మనము నిజమైనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్కు నివాళులర్పించినట్టుగా ఉంటుంది. ఆ గ్రామాన్ని ఈ పన్నెండేళ్లలో ఎవరు పట్టించుకోలేదు. కనీసం ఇప్పుడుండే ప్రభుత్వమైన ఆ గ్రామాభివృద్ధిలో పాలు పంచుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సార్ ఆశయాలను మేము కొనసాగిస్తాం, ఎక్కడ కూడా వెనకంజ.
జయంతికి విచ్చేసినటువంటి జేఏసీ నాయకులకు మరియు కాంగ్రెస్ నాయకులకు మరియు మీడియా మిత్రులందరికీ శుభోదయం. ప్రొఫెసర్ జయశంకర్ సార్ అనేటటువంటి వ్యక్తి తెలంగాణ జాతిపితగా మనమందరం కూడా కొనియాడుతున్నాం. ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క సేవలు తెలంగాణ రావడానికి ప్రొఫెసర్ జయశంకర్ సార్ చేసినటువంటి మార్గదర్శకం, ఢిల్లీ గల్లీ టు ఢిల్లీ వరకు అందరికీ కూడా నీళ్లు, నియామకాలు, నిధులు ఏ విధంగా మన పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతున్నాయనేటటువంటిది ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి, తెలంగాణ ఆవశ్యకతను తెలియజేసి, తెలంగాణ అవసరాన్ని తెలియజేసి, తెలంగాణ వస్తే తెలంగాణ యొక్క పౌరులు కానీ, తెలంగాణ విద్యార్థులు కానీ, తెలంగాణ సమాజం కానీ, తెలంగాణ ప్రాంతం కానీ ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నటువంటి విషయాన్ని ఢిల్లీ వరకు తీసుకుపోయి అన్ని పార్టీలతోటి, అన్ని పార్టీలను ఒప్పించి, అన్ని పార్టీలకు తెలంగాణ ఆవశ్యకతను తెలియజేసి, అన్ని పార్టీలు మూడ కూడగట్టడంలో జయశంకర్ సార్ యొక్క పాత్ర ఎనలేనిది. ఆయన జీవితం మొత్తం తెలంగాణ కోసం త్యాగం చేసినటువంటి వ్యక్తి. పెళ్లి చేసుకోకుండా జీవితాంతం ఆచరణ బ్రహ్మచారిగా నిలిచి తెలంగాణ కోసం పాటుపడినటువంటి మహనీయుడు, గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క ఈ జయంతి ఈరోజు జరుపుకోవడం, అందులో ఆ కార్యక్రమంలో పాల్గొనడం నేను కూడా చాలా సంతోషపడుతున్నా. ఈ విషయ ఈ ఈ ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి మిత్రులు.
షాద్నగర్ జేఏసీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ యొక్క జయంతి కార్యక్రమాలకు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క జీవితము చాలా అనేక సమస్యలతో ఎదుర్కొని తెలంగాణ కోసమే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి గొప్ప వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో జన్మించిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు రెండు వేల పదకొండవ సంవత్సరము ఏదైతే ఆయన జూను ఇరవై ఒకటి నాడు మరణించడం జరిగింది. ఆ వ్యక్తి యొక్క జీవితంలో మొత్తం తెలంగాణనే జీవితం, తెలంగాణతోనే జీవితం. నీళ్లు, నిధులు, నియామకాల పైన పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి. ప్రొఫెసర్గా మారడం అనేది చిన్న విషయం కాదు. అంత పెద్ద ప్రొఫెసర్ దేశంలో యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్లు కూడా ఆయనతో పాఠాలు నేర్చుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటి వ్యక్తి ఈ తెలంగాణ కోసమే త్యాగం చేసిండు. పెళ్ళి కూడా చేసుకోలేదు. నా పెళ్ళి జరిగితే తెలంగాణతోనే కానీ నేను ఎవరితోనూ పెళ్లి చేసుకోనని చెప్పి చెప్పిన ప్రతిజ్ఞ ఉన్నటువంటి గొప్ప వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. తొలి దశ ఉద్యమంలో అరవై తొమ్మిదిలో పెద్ద పోరాటంలో పాల్గొన్నటువంటి యువకుడుగా ఉండి పోరాటం చేసినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్. అదే ఆశయాలను కొనసాగిస్తూ చివరిదాకా, ఆయన మరణించేదాకా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగానైనా తెలంగాణగా మార్చుకోవాలని చెప్పి పోరాటం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి అలాంటి వ్యక్తి యొక్క జీవితాన్ని మనం చూస్తే నిజంగా కూడా తెలంగాణ కోసం త్యాగం చేసిన నీళ్లు, నిధులు, నియామకాల సమస్య ఈరోజు ఇంకా ఉంది అనేది మనం గమనిస్తున్నాం. పదేళ్ళు దాటిపోయింది, అయినా ఇంకా నీళ్లు నిధుల సమస్య మన ముందున్నది. ఆ సమస్యను ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము తీర్చడానికి ప్రయత్నం చేస్తే కొంత మెరుగయ్యే అవకాశాలు ఉన్నాయి. మన నిధులు మనమే, కానీ పక్కదారి పట్టించరాదు. మన నిధులు పక్కకి వెళ్ళిపోయినాయి ఇంతకుముందు, కానీ ఇప్పుడు ఇప్పుడైనా సరిగ్గా సరి
ప్రత్యేకంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. మనకందరికీ తెలుసు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే నినాదం తీసుకున్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో పాలక వర్గాలు విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే నినాదాన్ని వ్యతిరేకించినటువంటి మొట్టమొదట వ్యక్తి జయశంకర్ సారు. ఈరోజు తెలంగాణలో వనరులున్నా, తెలంగాణలో అవకాశాలున్నా, తెలంగాణలో నదులు పారుతా ఉన్నా, తెలంగాణలో చదువుకున్న యువతి యువకులు ఉన్నప్పటికీ చదువుకు దూరంగా, సేద్యానికి దూరంగా, సాగునీటు తాగునీటికి దూరంగా ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ వస్తే, తెలంగాణ ఏర్పాటు ఏర్పాటు చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకులకు నిధులు, నియామకాలు, ఈరోజు వనరులు ఉపయోగపడతాయని చెప్పేసిన ఉద్దేశంతో ఆ రోజు అరవై తొమ్మిదిలో పోరాటం చేసినటువంటి నాయకుడు, తర్వాత మొన్న మళ్ళీ దశలో పోరాటం చేసినటువంటి విషయంలో తెలంగాణ రాష్ట్రంలో పోరాటం జరుగుతుందంటే జయశంకర్ సార్ గుర్తు వస్తాడు. జయశంకర్ సారు ఈరోజు తెలంగాణ యువతి యువకులకు ప్రోత్సహించినటువంటి పరిస్థితిని చూస్తే మనం అందరం నేర్చుకోవాలి. తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలకు సంబంధించినటువంటి విషయంలో చైతన్యం చేసి అనేక ఉద్యమాలు, పోరాటాల ద్వారా ఈ తెలంగాణ ఏర్పడితే గత పది సంవత్సరాల కాలంలో పరిపాలన చేసినటువంటి పాలకులు ఈరోజు తెలంగాణలో ఏ రకమైనటువంటి పద్ధతిలో అవినీతి కుప్పగా మార్చిందో మనకందరికీ తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ నిజంగా జయశంకర్ సారు బతికుంటే ఇదా నేను కోరుకున్నటువంటి తెలంగాణ అని చెప్పేసి చాలా బాధపడేవాడనే విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అందుకనే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహించినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణను సస్యశ్యామలం చేయాలి. ఆ రోజు పది సంవత్సరాల కాలంలో అన్యాయం గురైనటువంటి తెలంగాణను మళ్ళీ నిధులు, నియామకాలు అనే విషయంలో ముందుకు తీసుకుపోయేటట్టుగా చేయాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, షాద్నగర్లో శంకరన్న నాయకత్వంలో ఈరోజు బ్రహ్మాండమైనటువంటి పరిపాలన సాగిస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇప్పటికే అరవై వేల మంది ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితి ఉంది. పంతొమ్మిది నెలల కాలంలోనే అనేక ప్రాజెక్టుల పరిపాలనను విద్యకు, ఉద్యోగానికి, లేదు వైద్యానికి ప్రియారిటీ ఇస్తున్నటువంటి ప్రభుత్వంగా ఈరోజు గుర్తింపులో ఉన్నది. అందుకని నిజమైనటువంటి వారసులంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జయశంకర్ వారసులం మేము అనే విషయాన్ని ఈరోజు గర్వంగా మేము చెప్పదలిచాం. అందుకనే జయశంకర్ సారు ఆశయాన్ని వర్ధిల్లాలి వర్ధిల్లాలని ఈరోజు జరుగుతున్నటువంటి తెలంగాణ పరిపాలనలో యువతి యువకులు భాగస్వాములు కావాలని, సపోర్ట్ ఇవ్వాలని, ఈరోజు జరుగుతున్నటువంటి పరిపాలన విషయంలో ఆటంకాలు కల్పిస్తున్నటువంటి గత పాలకుల విషయంలో మేధావులు, యువకులు వాస్తవాలు పరిశీలన చేసి రాబోయే కాలంలో ప్రజా పాలనకు మీరు మద్దతు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా జయశంకర్ సారు జయంతి సందర్భంగా యువతి యువకులు వాస్తవాలు పరిశీలన చేసి వాస్తవ ప్రతిపాదన గత పది సంవత్సరాల కాలంలో అన్యాయానికి గురైనటువంటి తెలంగాణను మళ్ళీ ఈ